Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. మన చేతిలో ఉన్నటువంటి ఐశ్వర్యం కానీ, భూములు కానీ, ప్లాట్లు కానీ, ఇళ్ళు కానీ ప్రస్తుతం మనం నిలుపుకోగలుగుతామా లేదా అనేటువంటి భయంలో ఉన్నారు. మన చేతిలో ఉన్నటువంటివి చాలామంది ఇదే భయంతో బతుకుతూ ఉన్నారు. మనం కొత్తగా సంపాదించాల్సినటువంటి పని లేదు, మనకున్నటువంటి వాటినే మనం నిలుపుకుంటే చాలు అని చెప్పనని అనుకుంటా ఉన్నారు. దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుని వాక్యము మనకేమిటంటే వాగ్దానం. ఈరోజు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయము 8వ వచనం, మీ తరువాత మీ సంతతి వారికి శాశ్వత స్వాస్థ్యముగా దానిని అప్పగించినట్లు మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన ఆజ్ఞలన్నీ ఎట్టివో తెలుసుకొని వాటిని గైకొనుడి. మీ దేవుడైనటువంటి యెహోవా మీకు ఏమని సెలవిస్తా ఉన్నాడంటే, మీరు అనుభవించేటువంటి ఈ ఐశ్వర్యము, ఈ సంపదని తదనంతరము మీ తరువాత మీ సంతతి వారికి శాశ్వత స్వాస్థ్యంగా ఎప్పటికీ మాకు సొంతం అనే విధంగా మీరు ఇవ్వాలంటే, మీరు మీ తదనంతరము మీ యొక్క సంతానానికి శాశ్వత స్వాస్థ్యముగా మీకు కలిగినటువంటి దానిని ఇవ్వాలంటే దేవుడు మీకు ఆజ్ఞ ఏమనిస్తా ఉన్నాడంటే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి లేఖనాలు ఎట్టివో తెలుసుకొని వాటిని గైకొనండి. తెలుసుకుందాం, గైకొందాం. దేవుని వాక్యము సెలవిచ్చినట్లు మన తదనంతరము మనము ఏం చేయాలంటే సంపాదించినటువంటి సంపదని వారికి అప్పచెప్పాలి. ఒకప్పుడు మాట మీద బ్రతికేటోళ్ళు, డబ్బుల మీద కాదు, మాట మీద బ్రతికేటోళ్ళు. ఇప్పుడు సమస్తము డబ్బే, సమస్తం కూడా డబ్బే. మీదటికి అది లేకపోతే మనుగడ అనేది ఉండదు. ఏది? డబ్బు లేకపోతే మనుగడ అనేది ఉండదు, బతకలేరు. అట్లాగైపోయింది. ఒకప్పుడు మాట ఫలానా మనిషి పేరు చెప్తే చాలు ఇచ్చేటోళ్ళు. మాట మీద బతికేటువంటి సమయం నుంచి డబ్బే ప్రధానమైనటువంటి సమయం వరకు వచ్చి రేపటి రోజున అది లేకపోతే బ్రతకలేము అనేటువంటి స్థితిలోకి పోబోతూ ఉన్నాం.
దేవుడు ఏమంటా ఉండంటే, మీ తదనంతరము మీకున్నటువంటి ఐశ్వర్యం, మీకు కలిగినటువంటి సంపదని మీ పిల్లలకి ఇవ్వండి. ఇవ్వాలంటే మీరేం చేయాలా? లేఖనం చెప్తా ఉంది 8వ వచనం, మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన ఆజ్ఞలన్నీ ఎట్టివో తెలుసుకొని వాటిని గైకొనండి. దేవుడు మనకు పరిశుద్ధమైనటువంటి గ్రంథం ఇచ్చి ఈ గ్రంథంలో ఎటువంటి ఆజ్ఞలను పొందుపరిచిండో ఒకసారి మనము చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. మనము ఆ ఆజ్ఞలు ఎలాగున్నావో తెలుసుకొని ఆజ్ఞల ప్రకారంగా మనము జీవించినట్లయితే శాశ్వత స్వాస్థ్యముగా మనకు కలిగినటువంటి ఈ సంపదని మన తదనంతరము దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలను తదనంతరము మన యొక్క సంతానానికి ఇవ్వచ్చు, మన సంతానానికి ఇవ్వచ్చు. దేవుని యొక్క అమూల్యమైనటువంటి రక్తంలో నుంచి మనం బయటకు వచ్చినాం. రక్తంలో కడగబడి దేవుని యొక్క స్వాస్థ్యం కుమారులుగా బయటకు వచ్చినాం. దేవుని జీవవాక్యంలో నుంచి కడగబడి ఆయన స్వాస్థ్యముగా ఉన్నాం. ఇట్లాగా ఉన్నటువంటి మనము మనకున్నటువంటి సంపద ఏదైతే ఉందో, ఆయన ఆశీర్వాదము ద్వారా మనకు వచ్చినటువంటి సంపద ఏదైతే ఉందో, మన తదనంతరము మీ సంతతి వారికి దానిని అప్పగించాలి. దాన్ని దేవుని ద్వారా వచ్చినటువంటి ఆ ఆశీర్వాదాన్ని వారికి చెందేటట్లు చేయాలి. ఎలాగనో మనం ఒకసారి సంఖ్యాకాండము 16వ అధ్యాయము 31, 32. అతడు ఆ మాటలన్నీ, సంఖ్యాకాండం 16 అధ్యాయము 31, 32 వచనం. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెరవేర్చెను, భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబంలోను కోరహు సంబంధులనందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. భూమి ఏం చేసిందంటే అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింది నేల నెరవేర్చింది. రెండుగా చీలిపోయినటువంటి ఆ భూమిలో కోరహు, అలాగనే కోరహు కుటుంబము, అలాగనే కోరహుకు సంబంధించినటువంటి సమస్త సంపాద్యము, కోరహు సంపాదించిన సమస్త ఆస్తి కూడా వారి సంబంధులతో పాటు, ఇంటి సంబంధులతో పాటు మొత్తాన్ని కూడా భూమి మింగేసింది. బతకండి, సుఖంగా ఉండండి అని దేవుడు ఆస్తిని సమకూర్చి పెడితే తదనంతరము కాదు, ఆ మనుషుని బ్రతికే ప్రశ్నార్థంగా అయిపోయి ఆ మనుషునితో పాటు వారి యొక్క సంబంధులందరితో పాటు, కోరహు సంబంధులందరితో పాటు వారి సమస్త సంపాద్యాన్ని మృంగివేసింది. కోరహుకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని, వారి సమస్త సంపాద్యాన్ని మృంగివేసింది. కోరహు కుటుంబము అని రాయబడల, కోరహుకు సంబంధించినటువంటి మనుషులు అంటే వానితో తిరిగేటువంటి జిగిరి దోస్తులు ఉంటారుగా, వాళ్ళు అయి ఉంటారు. కోరహుకు సంబంధించినటువంటి సంబంధికుల యొక్క సమస్త సంపాద్యాన్ని కూడా ఏం చేసిందంటే భూమి రెండుగా చీలిపోయి ఆ చీలిపోయినటువంటి భూమిలోకి వారిని అందరినీ కూడా పట్టేసుకుంది, మింగేసింది. ఎందుకు ఈ శాపం? దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు, మీరు శాశ్వత స్వాస్థ్యముగా మీ సంతానానికి మీ ఆస్తిని, మీరు సంపాదించినటువంటి ఆ యావత్తు ఆస్తిని మీ పిల్లలకి ఇవ్వండి అని చెప్తే, ఇవ్వకపోగా ఆ మనుషుని యొక్క భవిష్యత్తు ఏమైపోయిందంటే అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఆ ఆజ్ఞలన్నీ ఎటువో మీరు తెలుసుకోవాలా. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలన్నీ ఎటువో మీరు తెలుసుకోవాలంటే చూడండి, ఎటువంటివి అంటే దేవుని ఆజ్ఞలు, ఆ ఆజ్ఞని మీరు శిరస వహించినవా అదే ఆజ్ఞను పట్టుకొని ఆ ఆజ్ఞ నీకు భవిష్యత్తునిస్తుంది. ఆ జీవమై ఉన్నటువంటి వాక్యాన్ని నీవు శిరస వహించలేదా, తిరగబడినవా దేవుని వాక్యం మీద, మనుగడ అనేది లేకుండా పోయింది. కోరహుకు అలాగనే కోరహు యొక్క సంబంధికులు వీరందరికీ కూడా మనుగడ అనేది లేకుండా భూమి ఏం చేసిందంటే వాళ్ళందరినీ కూడా మింగేసింది. వాళ్ళ ఆస్తితో పాటుగా, వాళ్ళకున్నటువంటి ఆస్తితో పాటుగా వాళ్ళని అందరినీ కూడా మింగేస్తే ఆ మనుషుడు ఇప్పుడు దేవుని ముందు ఎలాగ నిలబడతా ఉన్నాడంటే ఉత్త మనుషుడిగా నిలబడ్డాడు. తదనంతరం వచ్చేటువంటి వారికి ఏమీ లేదు. ఏం సంపాదించిండు వెనుకున్నటువంటి మనుషుడు, ఏం సంపాదించిండు అని చెప్పి నన్ను కూర్చొని తెద్దాం, కాళ్ళు చేతులు పనిచేస్తేనే తినటానికి తిండి అనేటువంటి దరిద్రంలోకి వారి కుటుంబాలు పోయినాయి. దేవుడు మనుషునికి జీవాన్ని ఇవ్వటమే కాదు, ఆ మనుషుని యొక్క జీవము సుఖంగా ఉంటున్నట్లుగా ఆస్తులు కూడా దేవుడు సంపాదించి పెడతాడు. దేవుడు ఆస్తిని కూడా వాళ్ళకి ఇస్తాడు. అట్లా ఇచ్చినటువంటి దానిని నిలుపుకొనలేకపోగా వచ్చేటువంటి తరానికి భూమి మీద దిగంబరులుగా, ఎలాగున్నారంటే ఐశ్వర్యం లేనటువంటి దిగంబరులుగా ఉన్నారు. వీళ్ళ కుటుంబం ఎలాగున్నదంటే వస్త్రాలు లేకపోతే దిగంబరులు అనే పేరు ఉంటుంది, ఒంటి మీద బట్ట లేకపోతే దిగంబరుడు అని పేరు ఉంటుంది. కానీ వీళ్ళకి ఐశ్వర్యం అనేటువంటి వస్త్రాలు లేకుండా దిగంబరులుగా ఉన్నారు. అంటే ఏమి లేవు వాళ్ళకి. వాళ్ళకున్నటువంటి సమస్త ఆస్తిని కూడా ఏమైపోయిందంటే ఆ భూమి ఆ భూకంపం దాటికి వాళ్ళకి కలిగినటువంటి అంతా కూడా అందులో పడిపోయింది. వాళ్ళతో పాటు కూడా మొత్తాన్ని కూడా తీసుకొని పోయింది. దేవుని ఉగ్రత ఆ రీతిగా మనుషుణ్ణి నాశనం చేసేస్తుంది. దేవుని జీవమై ఉన్నటువంటి వాక్యాన్ని కోరుకోవాలి. ద్వితీయోపదేశకాండంలో సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 20వ వచనం, నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షుకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. ఆయనని హత్తుకునేటట్లు ఏం చేయాలంటే జీవాన్ని కోరుకోవాలి. ఆ జీవము ఈ లేఖనాలు. మొదట్లో మనం చూసినాం కదా, ఆ ఆజ్ఞలు ఎట్టివో మీరు వాటిని తెలుసుకొని వాటిని కైకొనండి. ఈ ఆజ్ఞలు జీవాన్ని ఇస్తాయి. ఎవరికి? నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యాన్ని హత్తుకొని జీవాన్ని పొందుకోండి. ఈ లేఖనాల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప విషయాలు మనుష్యునికి ఏం చేస్తా ఉన్నాయి అంటే జీవాన్ని తెచ్చి పెడతా ఉన్నాయి. జీవము అంటే ఒక మనుష్యుడు ప్రాణాలతో ఉండేటట్లుగా ఆ మనుషుని యొక్క ప్రాణాన్ని తెప్పరిల్లా చేస్తా ఉంది దేవుని యొక్క వాక్యం. దేవుని వాక్యం మొదట సెలవిచ్చినట్లు ఈరోజు వాక్య ధ్యానమైనటువంటి 28:8 వచనంలో చెప్పబడినట్లు మీ దేవుని యొక్క ఆజ్ఞలు ఏమై ఉన్నవో తెలుసుకొని వాటిని గైకొనండి. ఏమై ఉన్నవంటే ఆజ్ఞలు ఒక మనుష్యునికి జీవము లేకుండా, మనుగడ లేకుండా చేస్తుంది. అదే మనుషునికి జీవమును తెచ్చిపెడుతుంది. అదే మనుషునికి జీవాన్ని తెచ్చిపెడుతుంది. ఎలాగా? ఆ ఆజ్ఞలు ఎట్టివో తెలుసుకుంటే ఆ తెలుసుకున్నటువంటి మనుషుడు ఆజ్ఞల ప్రకారంగా ఆయన ముందు నిలబడితే, ఆ కోరహు చేసినటువంటి తప్పులో ఏంటంటే దేవుని నోటి మాట మీద నిలబడినటువంటి మోషేని పక్కబోరా పక్కబో, తొలగురా, పక్క తొలగు. నువ్వు పెత్తనం చేయటానికి, అధికారము చలాయించటానికి నువ్వు పెద్ద ఇది అనుకుంటా ఉన్నావా? పక్క తొలగి నుంచో, నేను మాట్లాడతా, నేను అధికారం చేస్తా, నువ్వెవడివి అని మాట్లాడిండు. అని మాట్లాడిండు. ఆ కోరహు అనేటువంటి వాడు అట్లాగా దేవుని నోటి మాట మీద మోషే నిలబడ్డాడు. దేవుని నోటి మాట మీద మోషే వచ్చి నిలబడ్డాడు. అంటే ఈ కోరహు ఎవరిని పక్కకు నిలబడమన్నాడు? దేవుణ్ణి. దేవుణ్ణి పక్కకు నిలబడమని చెప్పిండు. దేవుని యొక్క ఆజ్ఞలు ఏమై ఉన్నాయో తెలుసుకొని ఆ ఆజ్ఞలను గైకొనండి. దేవుని ఆజ్ఞ ఏమై ఉన్నదంటే మిమ్మల్ని నడిపించేటువంటి జీవమై ఉన్నది. ఆ నడిపించేటువంటి జీవము దేవుడు మోషేలో ఉంచి నా ప్రజలను నడిపించు మోషే అని చెప్తే మోషే నిలబడ్డాడు. ముందు ముందే వచ్చి నిలబడినటువంటి మనుషుడు కాదు. దేవుడు కోరుకున్నా సరే వద్దొద్దులే అని చెప్పినని దేవునికి ఎదురు నిలబడి వద్దొద్దు అని చెప్పిండు. అటువంటి మనుషుణ్ణి పక్కకు తోలుగా అని చెప్పినని మాట్లాడినటువంటి కోరహు జీవితము ఆ మనుషుని యొక్క సంపాద్యముతో పాటు ఆ మనుషుణ్ణి కూడా బలి తీసుకుంది. భూమి నెర విడిచి ఆ మనుషుని మింగేస్తే ఆ మనుషుని తర్వాత ఆ మనుషునికి కలిగినటువంటి కుటుంబము ఆ ప్రజల మధ్యలో ఏమీ లేని వారుగా నిలబడిపోయారు. దేవుని వాక్యం చెప్పింది. ఈరోజు దేవుని వాక్యం చెప్పింది, మీ తదనంతరము మీ సంతతి వారికి శాశ్వత స్వాస్థ్యముగా ఆయన ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని మీరు మీ తదనంతరము మీ పిల్లలకు ఇవ్వండి. ఒకవేళ అక్కడ దాకా పోయిన ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి ఈ సంపద కాపాడుకోవటమే ఎక్కువ. ఇంకా దేవుడు ఇచ్చిన దాన్ని ఎట్లా కాపాడుకోవాలి? కాపాడుకునే విధంగా లేఖనాలు ఉన్నాయి లేఖనాలు చెప్తా ఉన్నది కదా, జీవాన్ని కోరుకోండి అంటే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నీ ఎట్టియో తెలుసుకొని జీవాన్ని కోరుకోండి. కోరహు దేవుడిచ్చినటువంటి జీవాన్ని కోరుకొనకపోగా దేవుని యొక్క ఉగ్రతను కోరుకున్నాడు. దేవుని నోటి మాట మీద తిరగబడితే ఈ జీవమై ఉన్నటువంటి వాక్యాలు మనము తెలుసుకోకుండా గైకొనకపోతే జీవితము ప్రశ్నార్థకమైపోతుంది.
ప్రశ్నార్థకంగా మారిపోతుంది, క్వశ్చన్ మార్క్ అవుతుంది. అటువంటి స్థితి మనకి ఇవ్వాల. ఆయన సమాధానానికే పాత్రుడు, ప్రశ్నకి పాత్రుడు కాదు ఆయన. ఒక చూస్తే వీడేందో ఏం అర్థం కాడు అనేటువంటి జీవితాన్ని ఆయన మనకివ్వడు. ఆ వీడ మంచి జీవితానికి ఆదర్శం, ఒక మంచి జీవితము వీడిని చూసి నేర్చుకోవాలి అనే విధంగా దేవుడు మనకి లేఖనాలను ఇచ్చాడు. ఆ లేఖనాలలో జీవం అనేది ఉన్నది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనాలు ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఆమేన్. మరొకసారి ఖాళీగా ఉన్నప్పుడు ఈ మూడు లేఖనాలనే మీరు ధ్యానం చేసుకుంటా ఉండండి. చదివినటువంటి ఈ మూడు లేఖనాలు, మొదటి దినవృత్తాంతాలు 28:8, అలాగనే ద్వితీయోపదేశకాండము 30 అధ్యాయము 20 వచనం, అలాగనే సంఖ్యాకాండము 16 అధ్యాయము 31, 32. ఈ మూడు లేఖనాల్ని మీరు ఒకసారి ధ్యానం చేసుకుంటే అందులో ఉన్నటువంటి దేవుని యొక్క జీవం అనేది, ఆ శక్తి అనేది మీకు గ్రహింపులోకి వస్తుంది. అలాగ ప్రార్థించుకుందాం. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, జీవమును కోరుకొనున్నట్లు, జీవము చేత నింపబడినట్లు, జీవము కలిగి మా జీవితాలలో నీ పేరిట బ్రతుకున్నట్లు నీ పరలోకపు దయగలిగినటువంటి నడిపింపును నీ పరిశుద్ధాత్ముని చేత మాకు అనుగ్రహించమని, నిజమే పరిశుద్ధాత్ముడా, నీవు ఇచ్చినటువంటి స్వాస్థ్యమైనటువంటి ఆశీర్వాదమును తదనంతరము ఇదిగో తండ్రి మా సంతానమునకు అనుగ్రహించున్నట్లు మా జీవితాలను మీ పరిశుద్ధ వాక్యము చేత అంటుకట్టమని, నీ లేఖనాలు జీవమని సెలవిస్తూ ఉండగా నీ లేఖనాలలో ఉన్నటువంటి నీ పరలోకపు ఉద్దేశమును, నీ పరలోకపు కృపను పొందుకున్నట్లు మా జీవితాలను బలపరచమని, మరొక మారు చెప్పబడినటువంటి వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి మీకు మహిమ కలుగునట్లుగా నీ ప్రజలను తండ్రి మీ వాక్యము గాయకొనున్నట్లుగా మీరు బలపరచమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.